Welcome to D nine news. రాష్ట్ర బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు చేయకుండా కాలయాపన చేస్తున్న దానికి నిరసనగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డి ఎన్నికల సభలో బీసీ డిక్లరేషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని బీసీలకు కింద విషయంపై హామీ ఇచ్చారు. రిజర్వేషన్లు ప్రభుత్వంలోనికి వచ్చిన ఆరు నెలల్లోపే కులగణన చేసి బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా బీసీలకు రిజర్వేషన్లు పెంచుతామని అన్నారు. గొల్ల కురుములకు అధికారంలో వచ్చిన వంద రోజుల్లోనే రెండవ దశ గొర్రెల పంపిణీకి సంబంధించి రెండు లక్షల రూపాయలు లబ్ధిదారునికి అకౌంట్లో వేస్తామన్న హామీ గురించి గొల్ల కురుములను మోసం చేశారు.
గొర్రెలు లేవు, ఉద్యోగాలు లేవు. ప్రతి ఒక్క యువ యువకునికి ప్రతి ఒక్క ఇంట్లో నుంచి ఒక ఉద్యోగం అన్నా ఇస్తే బాగుంటుంది. మరి మీరు చెప్పిన ప్రకారం ఇరవై రెండు శాతం ఉన్న రిజర్వేషన్ నలభై రెండు శాతంకి మారుస్తామన్నారు. ఇంకెన్ని రోజులు ఎన్ని రోజులు నమ్మాలి? ఎయిట్ మంత్స్ దాటింది. మీరు ఇలాగే ఉంటే ఇంకా మిమ్మల్ని ఎవరు నమ్మే పరిస్థితి అయితే లేదు. ఏదైతే భారతీయ జనతా పార్టీ అంత్యోదయ చివరి చిట్ట చివరి వ్యక్తి వరకు మనకి సుఖంగా సంతోషంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో పాటుపడు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా తెలంగాణ బీజేపీ పార్టీ ఓబీసీ ఆధ్వర్యంలో ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలంలో పెద్ద ఎత్తున, అంటే గత ప్రభుత్వం అనుకోండి లేకపోతే కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి అనుకో రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల సందర్భంగా ఆయన ఇచ్చిన హామీలు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతుందో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి మా రాష్ట్ర ఓబీసీ ఆధ్వర్యంలో అన్న ఆనంద్ గౌడ్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం మొత్తం ధర్నాలు నిర్వహించి ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. దానికి దా ఈరోజు మా దగ్గర ముఖ్య అతిథిగా అన్న ఆనంద్ గౌడ్ గారు, మా జిల్లా పార్టీ అధ్యక్షులు, మా ఓబీసీ నాయకులు, బీజేపీ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, నిజంగా రేవంత్ రెడ్డి గారు గత ఎనిమిది నెలల ఎనిమిది నెలల కాలం కన్నా ముందు ఆయన ఇచ్చిన డిక్లరేషన్ ఏదైతుందో, నేను బీసీ రిజర్వేషన్ అనుకోండి ఎస్సీ ఎస్టీలకు అన్ని రకాలుగా ఆదుకుంటాను, లేకపోతే విద్యార్థులని విద్యాపరంగా లేకపోతే రిజర్వేషన్ పరంగా అన్ని రకాలుగా ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వలన ఈరోజు రాష్ట్రంలో అసలు పరిపాలన సాగుతుందా లేదా అని తెలియడం లేదు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ ఏం చేసిందంటే ఈ ఏదైతే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఈ బీసీ వర్గాలను
లో జరిగిన ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో జరిగిన కామారెడ్డిలో పీసీసీ ప్రెసిడెంట్గా ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన బీసీ డిక్లరేషన్ గురించి ప్రశ్నించడానికి, మీ మండల కార్యాలయంలో మీరు ఇచ్చిన హామీలను జ్ఞాపకం చేయడానికి ఇవాళ రాష్ట్రంలో అంతటా ఎంఆర్ఓ ఆఫీసులో మీ బీసీ డిక్లరేషన్ను మీకు జ్ఞాపకం చేయడానికి మీ ఎంఆర్ఓల ద్వారా పంపిస్తున్నాం. కేసీఆర్ గారు చేసిన మోసాలనే నేను కూడా ఆయననే సేమ్ ఆయనలాగానే జిరాక్స్ లాగా ప్రవర్తిస్తానంటే బీజేపీ ఓబీసీ మోర్చా కానీ, ఎస్సీ మోర్చా కానీ, ఎస్టీ మోర్చా కానీ, బీజేపీ పార్టీ కానీ ఊరుకోదని తెలియజేయడానికి ఇవాళ మేము మొదలుపెట్టాము. మేము ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాము, నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే బీసీలకు గౌడ్స్కి ఇస్తున్న ఐదు ఎకరాలు ఏమైంది, బీసీలకు ఇస్తున్న రియంబర్స్మెంట్ ఏమైంది, విద్యార్థులకు ఇస్తున్న పది లక్షలు ఏమైంది, మత్స్యకారులకు ఇస్తామన్న లోన్లు ఏమైంది? ప్రతి కులానికి ఒక్కొక్క హామీ చేసినాం మేము. ఒకటే ఇవాళ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షునిగా నేను ఒక నిర్ణయం తీసుకున్నాం. ఫస్ట్ మీ కలెక్టర్లకు, సెకండ్ కలెక్టర్లకు ఇస్తాము.
బీసీ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం మీద కూడా అన్ని ఎంఆర్ఓల కార్యాలయాల ముందట ఈరోజు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ను ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు ప్రస్తుతం ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలన్నింటినీ పూర్తి చేయాలని చెప్పేసి ఈరోజు రిప్రజెంటేషన్లు, ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో అధికారంలోకి రాకముందు ఆచరణకు సాధ్యం కానటువంటి అనేక రకాలైనటువంటి హామీలనిచ్చి గత ప్రభుత్వం ఏదైతే లక్షల కోట్ల రూపాయలను అప్పు చేసిందో మాటకి ముందు ఈరోజు ఆ లక్షల కోట్ల అప్పును చూపిస్తూ.